ఇక మనోళ్ళేమో కేసీఆర్ గారేమో దూరదృష్టితోని తెలంగాణకు రేపు హైదరాబాద్ ఉంటది పారిశ్రామిక అవసరాలు ఉంటాయి హైదరాబాద్ పెరుగుతుంది రేపు త్రాగునీరు అవసరమని ఒక యాభై టీఎంసీల రిజర్వాయర్ కట్టిండు నిజానికి నేను ఆ జిల్లా మంత్రిని నేను ఒకటి రెండు సార్లు మాట్లాడినా సార్ ల్యాండ్ ఎక్విజేషన్ బాగా ఇబ్బంది అవుతుంది రైతులతో ప్రెజర్ వస్తుందంటే వారొక మాట అందరు హరీష్ కొద్ది మంది కుటుంబాలు నష్టపోతాయేమో ఇప్పుడు కొద్దిగా కష్టమవుతుందేమో కానీ రేపటి లక్షల వేల కుటుంబాలు బతుకుతాయి రేపటి తెలంగాణకు ఇది జీవదారైతది మళ్ళ మళ్ళీ కట్టలేము కష్టమైనా సరే రేపు మనం రాజకీయాలు శాశ్వతం కాదు ప్రజలు శాశ్వతం నీళ్లు శాశ్వతం ఇది హైదరాబాద్ దగ్గరగా ఉంది యాభై టిఎంసీలు రిజర్వాయర్ కట్టాలని చెప్పి పట్టుబట్టి ఆయన గారు ఆ రిజర్వాయర్ ని కట్టించింది ఇలా అదే వరమైంది కదా ఇలా రేవంత్ రెడ్డి ఇంతకనే ఎగురుతుండు ఏమి గుర్తుండు కాళేశ్వరం కూలిందని ఒక దిక్కు అంటాడు మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ కు ఇరవై టీఎంసీల నీళ్లు తెస్తా అని ఆరు వేల కోట్లతో టెండర్లు పిలిచిండు మరి కాళేశ్వరమే కూల్తే నువ్వు మల్లన్న సాగర్ కెళ్లి ఇరవై టీఎంసీల నీళ్లు ఈ హైదరాబాద్ కు మంచి నీళ్లు మూసి శుద్ధి చేయడానికి ఎక్కడి నుంచి తెస్తావో సమాధానం చెప్పాలి మిస్టర్ రేవంత్ రెడ్డి